హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈరోజు ఒక కొత్త గేమ్ ఆడుతున్నాం, మీరు కూడా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
జన ఈ గేమ్ ఆడదామా?
ఏం గేమ్?
Cards game.
సరే ఆడు. ఎట్లా ఆడదాం?
ఎట్లనంటే ఇప్పుడు నేను ఫస్ట్ ఒక కార్డ్ వేసిన, నువ్వు కూడా సేమ్ దీనిలాగానే ఇంకో కార్డ్ వేసినావు అనుకో.
నా
సపోజ్ నువ్వు ఇది వేస్తే దొబ్బుకో, అప్పుడు నువ్వు అవుట్ అవుతావు. అంటే ఒకవేళ నేను నీ లెక్క నువ్వు వేసినావు చూడు, దాని లెక్క నేను వేసిన అనుకో, నేను దొబ్బుకుంటా. అర్థమైందా?
అర్థమైంది.
సరే అయితే ఆడదామా?
నా
తొందర కార్డ్స్ గేమ్ అయితే సరే అర్థమైంది కదా?
ఏది తీసుకున్నా తీసుకున్నా అసలు తీసుకున్నా తీసుకున్నా. అరే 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 అరే, అర్థమైంది అర్థమైంది. చాలా అర్థమైంది.
మళ్ళీ గేమ్ మధ్యలో నువ్వు ఓడిపోతే నాకు అర్థం కాలేదు నువ్వు చెప్పింది, అందుకే నేను చక్కగా ఆడలేను అని అంటే లేకుండా మరి
నాకు అర్థం కాదు
ఏంది? ఏ తొందర తొందరగా కార్డ్స్ తీసుకో, ఆడుకోవాలా.
తీసుకుంటున్నా చేసి. ఆవు ఆవు ఆవు.
సరే నువ్వే వేస్తావా ఫస్ట్?
ఫస్ట్ నువ్వు.
నువ్వేయో నువ్వే వేయచ్చు కదా ప్లీజ్.
అరే నువ్వు ఇందాక కూడా ఇందాక నువ్వు వేసినావు అంటే ప్లీజ్ నువ్వు.
అరే ప్లీజ్ నువ్వే, ఏదో ఒకటి నువ్వే దమ్తి నువ్వే.
అరే నేనయ్యా.
ఎందుకట్లా? నేను కలుపుకునేసరికి నువ్వు కూడా కలుపుకోవచ్చు కదా చక్కగా.
నేను కౌంటింగ్ పెట్టుకో.
కౌంటింగ్ పెట్టుకోవద్దు, అందరికీ సేమే వస్తుంది. సరే ఆడదామా? ఎంతసేపు లెక్క పెడతావు? తొందరగా లెక్క పెట్టుకో.
ట్వంటీ ఫోర్ ఉన్నాయి.
సరే ఆడదాం, ఏదో ఒక ఫోర్ ఒక్కటి ఉల్టా పెట్టుకో, ఇట్లా పెట్టుకో కావచ్చు, ఇట్లా పెట్టుకుంటే కనిపిస్తుంది అందరికీ.
ఒక నిమిషం, రెండు వచ్చింది రెండు వచ్చింది రెండు పెట్టుకున్నా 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 పెట్టుకున్నా.
సిక్స్ మ్యాచ్ కాలే, నెక్స్ట్ టైం లక్ చూద్దాం మ్యాచ్ అవుతుందేమో. మళ్ళీ సిక్సే, మళ్ళీ జీరో టైపే. నీది మధ్యలో నుంచి వాళ్ళు తీసినావు అనుకో, లేకుండా చెప్తున్నా ముందే, మధ్య నుంచి వాళ్ళు తీయద్దు.
నేనేం తీయలే, ఇప్పుడు ఏం తీయలే.
నువ్వు ఆర్డర్ వైజ్ వేస్తలే చూడు, పక్కకు పోతున్నా, ఇట్లా పెట్టుకో.
అబ్బా టూ వచ్చింది.
అయ్యో సిక్స్ అంటే సిక్స్, తొందర తొందరగా వేసేయి.
ఏం
అరే మళ్ళీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆర్డర్?
ఆర్డర్లే. అరే నేను ఆర్డర్ లేద్దాం అనుకున్నా, ఇది జారిపోతుంది. మళ్ళీ నేను ఎట్లా వేయాలమ్మా?
జారిపోతున్నాయి. నీ చేతికి ఏమైనా ఆయిల్ పెట్టుకున్నావా జారిపోనీకి?
ఏమో బాగానే
ఇంతకుముందు పడ్డదే, ఇప్పుడు పడతలే నాకు అది. సెవెన్ అంట, టూ ప్లస్ పడ్డది పాపం. ఫ్రెండ్ దొబ్బలేని ఫ్రెండ్స్.
అరే టూ ప్లస్ పడ్డది రా ఇంటికి.
సరిగ్గా పెట్టుకోను,
సరిగ్గా పెట్టుకోని చేసి.
అరే నాకు చెప్తా. ఏ ఏ ఎంతసేపు వెయిట్ చేయాలా నీకోసం? త్రీ పడ్డది నాకు. ఏ ఫైవ్ బాగానే పడ్డది. ఫైవ్ మళ్ళీ five zero six nine ఎంత?
four ఆర్డర్లో పెట్టుకో.
ఫోరేనా? Seven
Zero
four
three
two
eight
ఒకటేసారి అన్నిద్దాం అనుకుంటున్నావే కానీ ప్లానింగ్
ఓ యా
కింద ఎంతసేపు ఆట అమ్మా అమ్మా అమ్మా, నేనైతే అస్సలు అయితే ఎవరు తప్పుకుంటలేరు. చూద్దాం ఎవరు గెలుస్తారో లాస్ట్కి. అమ్మా అమ్మా, ఎవరు గెలుస్తలే. ఇలా పరిశాన్ అయితే ఉంది. అరే కార్డ్స్ అయిపోతున్నాయి కానీ గెలుస్తలేరు రా నాయన. అయ్యమ్మ, అసలు ఎవరు గెలవలేము.
ఇవ్వలే. ఏమైంది?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎవ్వరు గెలవలేదు, ఇద్దరం కూడా ఓడిపోయినాం. ఇద్దరికి టైం మ్యాచ్ అయింది. ఇది ఆడితే టైం పాస్ అవుతుంది, మళ్ళా టెన్షన్ కూడా ఉంటుంది, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు. కానీ మాకు ఎవరు గెలవలేరు.
నాకు ఫుల్ టెన్షన్ అయింది.
అవునా?
అది చాలా అయింది. నీకు
అయింది అయింది అయింది. ఎవరో ఒకరు గెలుస్తారు అనుకో, కానీ ఉమ్,
మొత్తం బోర్ అయింది అట్లా.
సరే మీరు కూడా ఆడుకోండి. Bye, thank you.
Bye, thank you.
మా వీడియో కనుక నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
పక్కనున్న బెల్ గంటను గట్టిగా కొట్టండి.
గట్టిగా కొట్టండి.
Bye, thank you.
Bye, you.
మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.